Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను. ఈరోజు మనము దొండకాయతో పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. ఇది రైస్ లేక కానీ, చపాతీ లేక కానీ, దోశలకు కానీ సూపర్గా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలంటే, ఇలా దొండకాయలు నేను కాల్ కేజీ తీసుకున్నాను. ఇలా పల్లీలు, ధనియాలు, జీలకర్ర, టమోటో, ఆనియను ఇలా అన్నీ తీసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లో ఇవి వేయించి పెట్టుకుందాము. పల్లీలు, ధనియాలు, జీలకర్ర ఫస్ట్, తర్వాత చల్లారి పెట్టుకుందాం. ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనము దొండకాయల్ని ముక్కలు ముక్కలుగా కోసి పక్కన పెట్టుకుందాము. అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి మిర్చి, వెల్లుల్లి ఫ్రై చేసుకుందాము. మిర్చి ఆయిల్లో వేయడం వల్ల అవి పగులుతాయి, కొంచెం చూసుకొని చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత టమోటాను ఇలా మనకు ఎంత క్వాంటిటీ తగ్గట్లు నేను టూ వేసుకున్నాను. తర్వాత కొంచెం ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతాయని చెప్పి వేసి వేయిస్తున్నాను. మగ్గాయి. అలానే కొంచెం చింతపండు వేసుకున్నాము. పులుపు వేయడం వల్ల చాలా బాగుంటుంది. అది కూడా వేసి ఒక టూ మినిట్స్ అట్లా ఫ్రై చేసుకున్నాను. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఇవి కూడా మనము ఫ్రై చేసుకోవాలి. ఈ టమోటాలను పక్కన ఒక ప్లేట్లో వేసుకొని చల్లారడానికి. ఇప్పుడు సేమ్ ప్యాన్లోనే ఇట్లా దొండకాయలు కట్ చేసి చిన్న ముక్కలు కట్ చేసి తొందరగా ఫాస్ట్గా మగ్గుతాయి. ఇవి మనము ఉడకపెట్టుకుందాము, ఫ్రై చేసుకుందాము. బాగా మగ్గాలి, లేదంటే పచ్చి వాసన వస్తాయి. ఇప్పుడు బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం వీటిని అన్నింటినీ చల్లారబెట్టుకుందాము. చ చల్లారాయి. ఇప్పుడు జార్లో ఫస్ట్ ఫ్రై చేసాం కదా, అవన్నీ వేసి గ్రైండ్ చేసుకుందాము. తర్వాత ఇట్లా దొండకాయలు చల్లారాయి కదా, వేసి గ్రైండ్ చేసుకుందాము. కోర్స్గా కొంచెం స్మూత్గా ఉంటే బాగుంటుంది. తర్వాత టేస్ట్ చూసుకొని ఉప్పు వేసుకుందాము. ఆల్రెడీ మనం ఫ్రై చేసి ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు వేసి మనం తగ్గట్టు మిర్చి కూడా టేస్ట్ తగ్గట్టు చూసుకొని ఫ్రై చేసుకుందాం. అంతే. ఒక ఆనియన్ కొంచెం వేసి జస్ట్ రివర్స్ చేద్దాము. పూర్తిగా మెదకూడదు, కొంచెం ఉండాలి అంతే. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది దోశలకు సూపర్గా ఉంటుంది. సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. చపాతీలకు కానీ, రొట్టెలకు కానీ, పూరికి కానీ ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువనే, చాలా ఒక టెన్ మినిట్స్లో మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూసుకోండి. వీలైనంత వరకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా వచ్చిందో కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you for watching.